ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంక్రాంతి పండుగ కీడుతో వస్తుందా? ఒక కొడుకు ఉన్నవాళ్ళు గాజుల పరిహారం ఖచ్చితంగా చెయ్యాలా? చెయ్యకపోతే చిక్కుల్లో పడతారా? ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈరోజు మనం మాట్లాడుకోబోయేది చాలామంది ఎదురు చూస్తున్నటువంటి విషయం, అలాగే కొంచెం భయపెట్టే విషయం గురించి కూడా. ముందు మనం తెలుసుకో తెలుసుకోవాల్సింది సంక్రాంతి అంటే ఏమిటి అని. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంక్రాంతి పండుగ కీడుతో వస్తుందా అనే విషయం గురించి, అలాగే గాజుల పరిహారం ఖచ్చితంగా చెయ్యాలా, చేయకపోతే ఏం జరుగుతుంది అనే విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో మొత్తం చూసినట్లయితే మీకు ఈ విషయం గురించి పూర్తి క్లారిటీ అనేది వస్తుంది. అయితే ముందుగా మనం తెలుసుకోవాల్సింది సంక్రాంతి అంటే ఏమిటి. ప్రతి ఏడాది సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు సంక్రాంతి, మకర సంక్రాంతి. ఇది సాధారణ పండుగ కాదు. ఇది ప్రకృతిలో మార్పు సూచన. చలి చలికాలం ముగిసి మంటలు పడే సమయం మొదలవుతుంది. ఇది రైతుల్లో పండుగ, సంతోషాల పండుగ, పాపాల శాంతి పండుగ. ఇంత బహు బహు బహుముఖ్యంగా ఉండేదే ఈ సంక్రాంతి పండుగ. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంక్రాంతి కీడుతో వస్తుందా అంటే కొన్ని పంచాంగాలు ఏం చెప్తున్నాయా అంటే, ఈరోజు కేతు గ్రహం అంటే కీడు గ్రహం సూర్యుడు దగ్గర స్థానంలో ఉండే ఉండబోతున్నది. ఇది కేతు సంచరణ దోషం అంటారు. ఇలా ఉన్నప్పుడు జ్యోతిష్య ప్రకారం కొడుకు ఉన్న ఉన్న కుటుంబంలో సంతానం మీద తాత్కాలిక కీడు లేదా అనుకోని ఆటంకాలు, ఆరో అనారోగ్య సమస్యలు రావచ్చు. అందుకే గాజుల పరిహారం చెయ్యమని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే గాజుల పరిహారం అంటే ఏమిటి అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. అంటే ఇది ఒక రకంగా చెప్పాలి అంటే కీడును తగ్గించుకునే పద్ధతి. గాజులు గాజులు అన్నవి ఆదరణకు, ఇవి సంతానం యొక్క రక్షణకు ప్రతీకత. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే గాజుల పరిహారం గురించి అయితే సంక్రాంతికి ముందు రోజు కానీ లేదా అదే రోజు ఉదయం కానీ స్నానం చేసిన తర్వాత తల్లి లేదా పెద్ద మహిళ ఒక డజన్ కొత్త గాజులు తీసుకోవాలి. అంటే అవి ఆకుపచ్చ రంగు అయినా సరేనండి, లేదా ఎరుపు రంగు లేదా పసుపు రంగు అయినా సరే. ఈ మూడు రంగులు కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రంగులు. అలాగే దేవి దేవతలకు చాలా ప్రియమైనటువంటి రంగులని చెప్పుకోవాలి. ఈ మూడు రంగుల్లో ఏ ఏ రంగు అయినా సరే ఒక డజన్ గాజులు తీసుకోండి. మట్టి గాజులని కాస్త పసుపు, కుంకుమ, చందనంతో అలంకరించాలి. ఆ గాజులు సూర్యదేవుడికి కేతు గ్రహం యొక్క శాంతి కోసం భగవంతుడి ముందు ఉంచి పూజ చేయాలి. ఆ తర్వాత ఆ గాజులని దేవాలయానికి తీసుకెళ్ళి ఒక మహిళకి దానం చెయ్యాలి. అంటే స్త్రీకి దానం చేయడం అంటే మీ స్నేహితురాలికి కాదు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తులకు కాదండి, పేద స్త్రీ దాన్ పేద స్త్రీకి దానం చెయ్యండి. అంటే మీ శక్తి మేరకు డజన్ ఇవ్వగలిగితే డజన్ ఇవ్వండి, లేదా రెండు డజన్లు మూడు డజన్లు కూడా ఇవ్వచ్చండి. అంటే మీరు ఈ మూడు రంగుల్లో ఏ ఒక్క రంగైనా సరే మట్టి గాజులు తీసుకోండి. అంటే పన్నెండు గాజులు అనేవి ఖచ్చితంగా ఇవ్వాలి. కాకపోతే ఇరవై నాలుగు, ముప్పై ఆరు ఇలా మీ ఇష్టం వచ్చినటువంటి గాజులు ఇచ్చుకోవండి. ఇష్టమైన స్త్రీకి కాకుండా పేద స్త్రీకి కానీ లేదా దేవాలయం దగ్గర ఎవరైనా సరే భిక్షాటన చేస్తే ఆ మహిళకు కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా చేస్తే కనుక సంక్రాంతి కీడు నుండి విముక్తి కలుగుతుంది. అలాగే మీ యొక్క కొడుకుల జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అయితే ఆ గాజులు ఎవరైతే తీసుకున్నారో తీసుకున్న సమయంలో సూర్యకేతు దోషం శాంతి కలగాలని, నా పిల్లలు సుఖంగా ఉండాలని మీ మనసులో ప్రార్థన చేసుకోండి. దాని తర్వాత ఒక దీపం వెలిగించి సూర్యుడికి నీటిని సమర్పించి ఆదిత్య హృదయం కానీ లేదా సింపుల్గా ఓం సూర్య నమ అనే మంత్రాన్ని కానీ పదకొండు సార్లు జపం చేయండి. ఇలా చేస్తే సరిపోతుంది. ఇది చాలా సులభమైన పద్ధతి. అలాగే శాంతి కలగాల కలిగించేటువంటి పరిహారం అయితే ఈ గాజుల పరిహారం. అంటే పెద్ద ఖర్చుతో కూడింది కాదు. ఇది మన మనసుకి ఒక శాంతిని ఇచ్చే సాంప్రదాయం. ఇలా చేయడం వల్ల తల్లి యొక్క గర్భశక్తి, సంతానం యొక్క రక్షణ అని పెద్దలు చెబుతూ ఉంటారు. మన ఆత్మాయిక విశ్వాసం ముందుకు మనసు బలాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా గాజుల పరిహారం ఖచ్చితంగా చేసుకోండి. అంటే మీ శక్తి మేరకు ఒక డజన్ ఇవ్వగలిగితే డజన్ ఇవ్వండి, లేదంటే మీరు కొన్ని గాజులు ఇవ్వగలిగితే అన్ని గాజులు ఆకుపచ్చ రంగు కానీ, పసుపు రంగు కానీ, ఎరుపు రంగు కానీ ఈ మూడు రంగుల్లో ఏదైనా రంగుకు సంబంధించిన గాజులు పేద మహిళకు దానంగా ఇవ్వండి. దానం చేసే సమయంలో ఈ విధంగా సూర్యకేతు దోషం శాంతి కలగాలని, నా పిల్లలు సుఖంగా ఉండాలని మనసులో ప్రార్థన చేసుకోండి. ఒకవేళ ఈ పరిహారం చేస్తే మీకు చాలా మంచిది. చేయకపోయినా సరే మీ మనసు పాజిటివ్గా ఉండాలనే విషయాన్ని గమనించండి. అంటే చెయ్యకపోతే పాపం శాపం అని అనుకోకండి. చెయ్యకపోయినా సరే మీరు పాజిటివ్గా జీవిస్తే గనక, మంచి మనసులు అయితే గనక అదే పెద్ద పరిహారం అనే విషయాన్ని కూడా మీరు గమనించాలి. కానీ విశ్వాసం అంటే గాజుల పరిహారం చేయడం తప్పు కాదు. ఇది ఒక మానసిక శాంతి యొక్క సాధన. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి అనేది భయపడవలసిన రోజు కాదు. ఇది ఒక కొత్త ఆరంభం. పాత సమస్యల్ని ముగిసిపోయి కొత్త సంతోషాలు మొదలయ్యే సమయం. కేతువు కీడు అని భయపడకండి. ప్రతి గ్రహం మన జీవితానికి ఒక సంకేతం. మన విశ్వాసం, మన ఆలోచన మనకే ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ సంక్రాంతి రోజున మీ ఇంట్లో ఒక కొడుకు ఉన్నా, ఇద్దరు కొడుకులు ఉన్నా భయపడకుండా ఆనందంగా పండుగ జరుపుకోండి. భగవంతుడి ఆశీస్సులతో మీ జీవితంలో కాంతి, సంతోషం, శాంతి ఖచ్చితంగా నిండిపోతాయి. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంక్రాంతి అనేది ప్రత్యేకమైన ప్రయోజనాలు మనకు చూపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు గాజుల పరిహారం చేయడం వల్ల మానసిక శాంతి కలుగుతుంది, కుటుంబానికి రక్షణ లభిస్తుంది. అయితే ముఖ్యంగా జనవరి పద్నాలుగవ తేదీన సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈరోజు శనిగ్రహం కూడా మకర రాశికి సమీపంలోనే ఉండడంతో దీన్ని శని సూర్య యుతి దోషమని పిలుస్తారు. కొంతమంది అంటే కొన్ని రాశుల వారికి కష్టంగా ఉన్నప్పటికీ కొన్ని రాశుల వారికి మాత్రం అద్భుతమైన ఫలితాలను ఇస్తుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులకు కొత్త ఆరంభాలు బాగుంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మీద మాత్రం దృష్టి పెట్టాలి. గాజుల పరిహారం చేయడం వల్ల చేయడం లేదా సూర్యదేవుడికి జపం చేయడం మీకు చాలా మంచిది. వృషభ రాశి వ్యక్తులకు బిజినెస్లో యోగం అనేది ఉంటుంది. ఇంట్లో చిన్న అపార్థాలు వస్తాయి. గాజుల పరిహారం చేసి పసుపు కుంకుమతో గృహశాంతి పూజ చేస్తే ఫలితం రెట్టింపుగా ఉంటుంది. మిథున రాశి వారికి సూర్యకేతు ప్రభావం కొంచెం ఉంటుంది. సంతానం యొక్క విద్య, ఆరోగ్యం మీద జాగ్రత్త పడండి. గాజుల పరిహారం తప్పకుండా చెయ్యండి. కర్కాటక రాశి వారికి దినచర్యల మార్పులు వస్తాయి, కానీ శుభ ప్రారంభం ఉంటుంది. సంక్రాంతి రోజున గాజులు ఇచ్చిన ఆడవారికి ఏదైనా వంట చేసి దానంగా ఇవ్వండి, మంచిది. సింహరాశి వారికి ఇది రాజయోగం లాంటిదని చెప్పుకోవాలి. ఈ సంవత్సరం కుటుంబ శాంతి కోసం పసుపు పువ్వులతో సూర్య ఆరాధన చేయండి. కన్యా రాశి వారికి ఇంటి వాతావరణంలో కొన్ని చిన్న చిన్న ఉధృతాలు రావచ్చు. గాజుల పరిహారం లేదా దీపదానం చేయండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే తులసి రాశి వారికి సంక్రాంతి శుభపరమైన ఫలితాలను ఇస్తుంది. దానయోగం కలుగుతుంది. కానీ సంతానం దృష్టి ఆ శుభ కార్యాల్లో సమయంలో గాజులు ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే వృశ్చిక రాశి వారికి కేతు ప్రభావం కొద్దిగా ఉండవచ్చు. మంత్ర జపం లేదా తులసి దానం చేస్తే దోషం తగ్గుతుంది. ధనుసు రాశి వారికి అనుకున్న పనులు తగ్ కలుగుతాయి. పెద్దలు ఇచ్చిన సలహాలు విని గాజుల పరిహారం చెయ్యండి, ఫలితం చక్కగా వస్తుంది. మకర రాశి వారికి మీ శక్తి పెరుగుతుంది. కానీ ఈరోజు శాంతి కోసం పూజ తప్పకుండా చెయ్యాలి. కుంభరాశి వారికి సంక్రాంతి కొత్త మార్పులను తెస్తుంది. గాజుల పరిహారం చేసి పేదవారికి దుస్తులు దానంగా చేయండి, ఉత్తమం. మీనరాశి వారికి కొత్త అవకాశాలు వస్తాయి. కానీ కుటుంబంలో చిన్న చిన్న కష్టాలు ఉండొచ్చు. గాజుల పరిహారం చేసి సూర్య ఆరాధన చేయండి. అయితే గాజుల పరిహారం చేశాక ఒక చిన్న నూనె దీపం వెలిగించి ఇంట్లో పసుపు చుక్క వేయాలి. అంటే ఏ రాశి వారైనా సరేనండి, ఈ విధంగా నూనె దీపం వెలిగించి దాంట్లో పసుపు చుక్కను వేసి ఈ దీపం వెలిగాక నా కుటుంబం కూడా ఎల్లప్పుడూ ఆనందంగా ఆనందంగా ఉండాలని మనసులో ప్రార్థించుకోండి. మీ జీవితంలో ఏదైతే కీడు సంభవించబోతుందో ఆ కీడు తొలగిపోతుంది. శుభపరమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.